సో ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారి ఈరోజు ఘట్టమనేని సూపర్ స్టార్ కృష్ణ గారిది ఎనభై ఒకటవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కృష్ణ గారి అభిమానులైన పీలేరు పట్టణవాసులు ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో ఘనంగా నివాళులర్పించి అతనికి తన యొక్క అభిమానాన్ని చాటుకున్నారు.
గట్టిగా గట్టిగా గట్టిగా
అదేవిధంగా కృష్ణ గారు అనేక పాత్రలు పోషించి there and there cinema పరిశ్రమకి ఒక గుర్తింపు తెచ్చిన గొప్ప కళాకారుడు, సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా పీలేరు పరిసర ప్రాంతాల్లో ఘనంగా నివాళులర్పిస్తూ ఊరేగింపుగా కృష్ణ గారి చిత్రపటాన్ని తీసుకెళ్లడం జరిగింది.
ఆ, ఇవ్వండి ఇప్పుడు ఇప్పుడు ఇవ్వండి.
ఓకేపా.
జై కృష్ణ, జై కృష్ణ, జై జై కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ అమర్ హై.
హలో,
చనిపోతే కూడా జన్మదినోత్సవాలు జరపాల్సిందే సార్.
చెప్పండి.
గారు మరియు నందమూరి తారక రామారావు గారు ఈ చలనచిత్ర పరిశ్రమలో ఒక చలనచిత్రానికి రెండు కన్నులుగా వీరు పుట్టడం జరిగింది. ఈరోజు మే నెలలో ఎన్టీ రామారావు గారి జన్మదినోత్సవం ఇరవై ఎనిమిదో తేదీ అయితే కృష్ణ గారి జన్మదినోత్సవం మే ముప్పై ఒకటో తారీఖున జరగడము చాలా గర్వించదగ్గ విషయము. వీరిద్దరి మహానటుల వలన ఈరోజు చిత్ర పరిశ్రమ ఎంతో అభివృద్ధి చెంది ఎంతో పురోభివృద్ధి చెందుతూ ఇంకా రాబో కళాకారులకు వీరి యొక్క సహకారం ఉంటుందని, ఇంకా ఆస్కార్ అవార్డులు గెలిచే అభిమానులంతా కూడా యువతరం ముందుకు వస్తున్నారు. వీళ్ళ యొక్క స్ఫూర్తితో ఈరోజు ఈ చలనచిత్ర రంగము భారతదేశంలోనే కాకుండా ఖండాంతరాల్లో కూడా వ్యాపించి మన తెలుగు జాతి గర్వపడేటట్లుగా ఈరోజు ఆస్కార్ పురస్కారాలు రావడము మనమంతా గర్వించదగ్గ విషయము. ఈరోజు కృష్ణ గారి ఎనభై ఒకటవ జన్మదినోత్సవ సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇప్పుడు ఉన్న ఎండ వేడిమికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ప్రభుత్వం సరఫరా చేయడం జరిగింది.
ఓఆర్ఎస్ ప్యాకెట్.
కావున ఈ సందర్భంగా మేమంతా ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క సహకారంతో విజయవంతంగా జరిపించడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రికల్ మీడియా వారికి, మా యొక్క ఆర్టిస్ట్ ప్రముఖ రాము గారికి మేమంతా కూడా రుణపడి ఉంటాము. అతను ఒక మహా శిల్పిగా ఈ పీలేరు పట్టణంలో పలువురి చిత్రపటాలను తయారు చేయడంలో సిద్ధహస్తుడుగా ప్రప్రథమంగా పీలేరులో రాము ఆర్ట్స్ అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. కావున ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహకార సహాయాలతో వారిని ఆశీర్వదిస్తూ ఈ సందర్భంగా మా యొక్క కృష్ణ గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడము మీ అందరి అభిమానానికి చిహ్నం.